అనేక రంగాలలో please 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 ఒకటే మాట. ఏ బాబు ఏ బాబు ఇక్కడ నే ఇక్కడ నేను మాట్లాడుతున్నా, అక్కడ మీరు మాట్లాడుతున్నా, మీకు ఏమైనా అర్థం ఉన్నదా? ఏ ఏది అర్థం కావాలి ప్రజలకు? ఏం పని లేదా? ఇదేం పద్ధతి? మీరు పార్టీ కార్యకర్తలేనా? సైలెన్స్ ఉండండి. అంతమంది నన్ను లక్షల మంది ఉన్నారు, మీరు పది మంది ఏందా ఇక్కడ? పది నిమిషాలు సైలెంట్గా ఉండలేరా? చివరిలో బాగా చెప్దాం, స్లోగా అద్భుతంగా దుంకుదాం, స్టేజ్ ఎత్తు దుంకుదాం. మీరు బాధ్యత చూడాల్సింది ఏంటంటే మీరు అరవడం బంద్ చేయండి. ఇంతమంది ఉన్నారు, ఏ ఏం సీఎం అయ్యా? పని లేదు, పని లేదా నీకు? మళ్ళీ అందరు ఇళ్ళకి చేరుకోవద్దా? క్షేమంగా పోవద్దా? ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పది నిమిషాలు మీరు సైలెంట్గా ఉండండి ముందరున్న వాళ్ళు.